వేరే కొట్టేసి
హలో మేడం को देखो, మేడం
దాంతోపాటు ఎన్నో కాలంగా ఉన్న ఇబ్బందులు కూడా అని చెప్పారు.
పెట్టండి, ఇట్లా పెట్టండి అందరూ. ఎవరు నవ్వకండి.
లోగోలు లోగోలు.
ఇంకా మీరిద్దరు
వైద్య ఆరోగ్య శాఖ డిపార్ట్మెంట్ అండి, పిహెచ్సిలో పనిచేస్తున్నాము.
వైద్య ఆరోగ్య శాఖ
గత 10వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పిహెచ్సిలో డాక్టర్లందరూ స్టెప్ వైజ్ మనము రోజు రోజుకి ఆందోళన చేస్తున్నాము. గవర్నమెంట్తో కూడా 2 టైమ్స్ చర్చలు జరిగాయి. కానీ మనకు ఎటువంటి సంపూర్ణ హామీ రాకపోవడం వల్ల, ఎటువంటి మనకు అష్యూరెన్స్ లేకపోవడం వల్ల మళ్ళీ మనము ఈ డిఎంహెచ్ఓ ఆఫీసుల నందు మనము ఈ ప్రొటెస్ట్లో అన్నీ చేస్తున్నాము. సైలెంట్ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ జీవో మనకు ముందడుగు వేయడానికి ఇవ్వట్లేదు. జిఒ 85 ఏదైతే ఉందో మళ్ళీ మనకు ప్రోగ్రెస్ అంటే మనకు పై చదువులు చదవడానికి అంతా నొక్కేస్తుంది. దానివల్ల దీన్ని మేము అంతా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ ఉద్యమం ఏదైతే ఉందో మనం ఏ గవర్నమెంట్కి అగైన్స్ట్ కాదండి, ఇది కేవలం జియోకి వ్యతిరేకత మాత్రమే. ఎందుకంటే మనిషి పోరాడేది, మనిషి ఉద్యోగం చేసేది తన భవిష్యత్తు కోసమే. అలాంటి భవిష్యత్తునే కాలరాస్తుంటే మనము ఎన్ని రోజులని చూస్తూ ఉంటాము. కాబట్టి మేము గవర్నమెంట్ని కోరుకునేది ఒకటే, పల్లెల్లో ఎటువంటి పల్లెల్లో అయితే ఎటువంటి సౌకర్యం లేకుండా, ఏ రాను పోను బస్సులు సరిగా ఉండవు, పల్లెల్లో నుంచి మళ్ళీ గ్రామ పంచాయతీలకు వెళ్ళడానికి, అక్కడ ఉండే చిన్న చిన్న విలేజెస్కి వెళ్ళడానికి ఎటువంటి సౌకర్యాలు లేని చోట కూడా మేము ఈరోజు సర్వీసెస్ అందిస్తున్నాము. వర్షాలున్నా ఎటువంటి ఉన్నా, ఇంకా వర్షాలున్నా ఏమైనా రోగాలు వస్తే ఫస్ట్గా 24/7 అవైలబుల్ ఉండేది మేమే. అలాంటి వైద్యులను మీరు ఈ జిఒ 85 తెచ్చి వాళ్ళ గొంతు నొక్కేస్తున్నారు. కాబట్టి జిఒ 85ని వెంటనే వెనక్కి తీసుకొని మా డిమాండ్స్ అన్నీ పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిహెచ్సి డాక్టర్స్ అందరూ పీస్ఫుల్గా స్ట్రైక్ చేస్తున్నామండి. ఎందుకు అంటే గవర్నమెంట్ మాకు ఒక జీవోని, జిఒ 85 అనే జీవోని తీసుకొచ్చారు. ఆ జీవోలో పిహెచ్సి డాక్టర్స్కి ఎంతో అన్యాయం జరుగుతుంది. దాన్ని మేము వెనక్కి తీసుకోవాలని గవర్నమెంట్ని అడుగుతున్నాం. గవర్నమెంట్ ఎన్ని ప్రోగ్రామ్స్ పెట్టినా, ఎన్ని కొత్త ప్రోగ్రామ్స్ ఇంట్రడ్యూస్ చేసినా మేము వేటికి కూడా మేము చెయ్యము వద్దు అని ఈ రోజు వరకు ఏ రోజు ప్రొటెస్ట్ చేయలేదు. ఎన్ని వందల ప్రోగ్రామ్స్ పెట్టినా కూడా అన్నిటికీ సరే అని మేము చేస్తున్నాము. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అని తీసుకొచ్చారు. ఇంటింటికి ప్రతి ఒక్క డాక్టర్ని తిప్పారు. ఎక్కడ బెడ్ రిడెన్ పేషెంట్ ఉన్నా కూడా ప్రతి ఒక్క డాక్టర్ వాళ్ళ చెమట బిందువులన్నింటినీ రక్తంగా మార్చి వాళ్ళు ముందుకెళ్ళి ఎంతో సేవ చేశాం ఈ గవర్నమెంట్ కోసం. మేము ప్రజల కోసం, పేద ప్రజల కోసం మాకు చాలీ చాలని జీతాలతో మేము ఇంత సేవ చేస్తూ ఉంటే కొత్తగా ఈ జీవోని తీసుకొచ్చి మమ్మల్ని, మా చదువును ముందుకు పోనీకుండా ఈ జీవో వెనకడుగు వేసేలాగా చేస్తుంది. ఇది వరకు సర్వీస్ కోటా మాకు 50% ఉండేది. దాన్ని ఇప్పుడు 30%కి తీసుకొచ్చారు పాత గవర్నమెంట్. ఇప్పుడు మళ్ళీ దాన్ని 15%కి తగ్గించారు. అది కూడా 15% ఒక 6 బ్రాంచెస్ మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము గవర్నమెంట్ని ప్రశ్నిస్తున్నాం. దయచేసి మాకు జరుగుతున్న ఈ అన్యాయానికి మీరు ఈ జీవోని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము గవర్నమెంట్ని కోరుతున్నాం.
ఈరోజు మేము ఇక్కడికి సమావేశం అవడానికి కారణం ఏంటంటే, మాకు ఏదైతే రీసెంట్గా రిలీజ్ అయిన జిఒ నెంబర్ 85 అని సర్వీస్ కోటాని మాకు ఏదైతే 30% ఉన్న సర్వీస్ కోటాని కుదిస్తూ 15% మరి రాబోయే కాలంలో అంతకంటే తక్కువగా చేసి సర్వీస్ కోటాని కుదించడము, దానివల్ల మేము పీజీకి వెళ్ళే అవకాశాలని చాలా వరకు కోల్పోతాం. మాలో చాలామంది పీజీకి వెళ్ళే ఉద్దేశంతో, పీజీకి వెళ్ళాలనే ఒక స్వప్నంతో, ఒక కలతో ఈ గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయ్యారు. కానీ ఈ జిఒ నెంబర్ 85 వల్ల ఎంతోమంది కలలు, ఎంతోమంది ఆశలు నిరాశలైపోతున్నాయి. ఇలాంటి ఈ జిఒ నెంబర్ 85ని పూర్తిగా కంప్లీట్గా రివోక్ చేయాలని చెప్పి, ఇందులో ఎలాంటి జిఒ నెంబర్ 85లో ఉన్న ఎలాంటి క్లాసెస్ కూడా లేకుండా సంపూర్ణంగా జిఒ 85ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము చాలా స్ట్రాంగ్గా డిమాండ్ చేస్తున్నాము. మా వ్యతిరేకత అంతా జిఒ 85 మీదే ఉంటుంది. జిఒ 85ని పూర్తిగా వెనక్కి తీసుకోవాలని మేము పదే పదే కోరుతున్నాము.